హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ నందు ఏసీ మిర్చి ధరల మార్కెట్ ధరల సమాచారం. ఈరోజు ఏసీ సరుకులు ఏ విధంగా పెట్టారు, ఏ మిర్చి రకాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఏ విధంగా పెట్టారు అని చెప్పేసి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అన్ని రకాల మిర్చి రకాల ధరలకు సంబంధించి మార్కెట్ పొజిషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే అటు కర్ణాటక, కర్నూలు, ప్రకాశం, పల్నాడు, ఇటు కృష్ణా జిల్లా, ఇటు బయట ఊర్ల నుంచి అయితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు దాకా ఏసీ మిర్చి బస్తాలు మిర్చి యార్డుకి, గుంటూరు మిర్చి యార్డుకి అమ్మకాలకు తీసుకురావడం జరిగింది. ఇటు పక్క చూస్తే అరవై నుంచి డెబ్బై వేలు దాకా అమ్మకాలకు పెట్టారు. ఏదైనా టోటల్గా లక్ష బస్తాలు అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. మార్కెట్ ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతులకు షేర్ చేయండి, మార్కెట్ పొజిషన్ అర్థమవుతుంది. మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుందండి మళ్ళీ వీడియో ద్వారా. మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా తేజ మార్కెట్ చూస్తే ఈరోజు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు దాకా జరిగితే, పద్నాలుగు నుంచి పదిహేను పదహారు వేల దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు బెస్ట్లు, పంతొమ్మిది వేలు కాడి నుంచి డీలక్స్లు పంతొమ్మిది వేల ఐదు వందలు అండి. నేను టాప్ క్వాలిటీ చూస్తే పంతొమ్మిది వేల ఏడు వందల వరకే చూశాను. ఇలా తేజాల వరకు అయితే పంతొమ్మిది వేల ఏడు వందలు మార్కెటే చూశానండి. ఇరవై వేలు మార్కెట్ నేనైతే కనపడలేదు నాకు, ఆ క్వాలిటీలు కూడా లేవు. Three thirty four super ten ఈ రెండు రకాలు కూడా అటు మీడియం మీడియం బెస్ట్ పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు. బెస్ట్ అయితే పదిహేను వేలు కాడి నుంచి పదహారు పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పదిహేడు అండి. ఆ పదిహేడు వేల పైన క్వాలిటీలు సూపర్ టెన్ సూపర్ క్వాలిటీలు పది ఎక్కువగా చెప్పుకోదలుచుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు అనేవి. అక్కడక్కడ ఏదైనా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే ఆ ధర అండి పదిహేడు దాకా. తర్వాత బంగారం చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు, బంగారం మీడియం క్వాలిటీలు పన్నెండు మీడియం మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం అంటే ఆ సైజు ఉంటుంది, మీడియం బెస్ట్ అంటే కొంచెం సైజు పెంచి ఉంటుంది, రంగు ఉండి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ అనుకుంటే పదహారు అండి. తర్వాత రైస్ సోదరుడు గమనించాలా, కొన్ని మిర్చి రకాలు కొన్ని క్వాలిటీల ప్రకారంగా అది ఆర్మూరు, Two seventy three, Kubera, Syngenta Byadgi, ఈ రకాలన్నీ కూడా ఈ రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఈ సంఘం కానీ classic two six four, two zero six zero four ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. రైతు సోదరులు గమనించాలి, కొన్ని గుర్తుపెట్టుకోండి నేను చెప్పే విధంగా. మీడియం మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు దాకా జరిగితే, సారీ పదకొండు నుంచి పన్నెండు పదమూడు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు దాకా. డీలక్స్లు అయితే నాకు ఎక్కువగా పద్నాలుగు ఒక వంద పద్నాలుగు రెండు వందలు జరిగినాయండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయ్యి ఉంటే కనుక పద్నాలుగు వేలు పైన జరుగుతున్నాయి. రైతు సోదరులు గమనించండి, పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు. ఏదన్నా నాకు పద్నాలుగు వేలు పైన మార్కెట్ అనేది ఈ రకాలు కనపడలేదండి. పద్నాలుగు ఏదన్నా ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అనేది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి సూపర్ క్వాలిటీలు జరుగుతాయి. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మంచి నాణ్యమైన మిర్చి రకం మార్కెట్లో కనపడతలేదండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదమూడు నుంచి పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందలు డీలక్స్లు అండి. ఇంకా ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే పైన. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే సేల్స్ పరంగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనబడతలేదు. ఎక్కడైనా క్వాలిటీ ఉన్నా సేల్స్ లేదండి. సేల్స్ లేని దాన్ని మనం మార్కెట్ కూడా చెప్పుకోవటానికి వీలవదు. తర్వాత సీడు రకాలకు సంబంధించి ముందుగా మనం డీడీ మార్కెట్ చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. పెడుతున్నారు కొద్దో గొప్ప, భారీగా అయితే పెడతలేదండి. కర్నూలు వైపు డీడీలు అది కూడా పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు రకాల మార్కెట్లో పెడుతున్నారు ఎక్కువగా. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదిహేను పైన ఉండొచ్చు. నాకు డీలక్స్ కనపడలేదండి. పదిహేను నుంచి పదిహేను వేలు దాకా జరిగేది. సూపర్ అయితే సూపర్ వేరు, ఒరిజినల్గా డీడీ అంటే దాని రేటు వేరే ఉంటుంది. పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది డీలక్స్ క్వాలిటీలు అనేవి. తర్వాత ఇంకా three four one three four one అయితే స్టడీ మార్కెటే. దేశవాళ రకాలకి త్రీ ఫోర్ వన్కి అయితే మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహే పద్నాలుగు పన్నెండు వేలు కానీ స్టార్ట్ అయ్యి పద్నాలుగు పద్నాలుగు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందల కాడి నుంచి పదిహేడు డీలక్స్లు. దేశవాళి భద్రాచలం అయితే పదిహేను వేల వందలు పదహారు వేలు టాప్ అనుకోవాలి. త్రీ ఫోర్ వన్ ఏది సూపర్ డీలక్స్లు అయితే గమనించండి. మీడియం మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పద్నాలుగు దాకా, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను. తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి నెంబర్ ఫైవ్ పన్నెండు నుంచి పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్, పదిహేను నుంచి పదహారు బెస్ట్, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు. ఇటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి కొన్ని రకాలు.
తర్వాత బుల్లెట్ బుల్లెట్ కూడా ఇంచుమించుగా అటు మీడియం క్వాలిటీ మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పద్నాలుగు, మీడియం మీడియం బెస్ట్లు పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు డీలక్స్లు. ఎల్లో మిర్చి అయితే పెద్దగా నాణ్యమైన మిర్చి ఒరిజినల్గా ఉన్న క్వాలిటీ మిర్చి పెడతలేదండి. అది కూడా పదకొండు పన్నెండు వేలు మీడియం కాడి నుంచి బెస్ట్ పదిహేను పదహారు బెస్ట్లే ఉంటాయి మార్కెట్లో. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి ఈ ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ పొజిషన్ చూసుకుంటే కొన్ని రకాలకి కొన్ని రకాలకి కొంచెం మూమెంట్ స్లోగా ఉంది. మిగతా రకాలు తేజ కూడా నేను పంతొమ్మిది వేలు ఏడు చూశాను. ఇంచుమించుగా కొంచెం కొన్ని రకాలకి మూమెంట్ బాగలేకపోయినా కొన్ని రకాలకి స్టడీ మార్కెట్. అది తాలు విషయానికి వస్తే ముందుగా తేజ తాలు చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు ఐదు వందలు అనే రకం తాలు మిర్చి రకం మంచి రంగుల రంగు తాలు. మిగతా రకాలైతే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ కూడా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు, బాగుంటే ఎనిమిది, మంచి రంగులైతే సీడు తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ బాగా రంగులు ఉంటేనే. మిగతా అయితే ఆరు నుంచి ఏడు వేలు. మిగతా ఆరు మూడు తాలు ఈ తాళన్నీ కూడా ఎనిమిది వేలు, తొమ్మిది వేలు క్వాలిటీని బట్టి నడుస్తున్నాయండి. టోటల్గా మార్కెట్ చూసుకుంటే కొంచెం ఆరుమూరు, సింజెంటా బ్యాడ్గి ఈ రకాలు టూ సిక్స్ ఫోరు ఇవన్నీ కూడా కొంచెం మూమెంట్ అనేది నాకు అంతగా అనిపించలేదు. మిగతా రకాలు తేజ కూడా కొంచెం మార్కెట్ అనేది నాకు ఈరోజు మూమెంట్ కూడా అంతగా అనిపించలేదండి. టోటల్గా మిగతా రకాలు కానీ రోమి టూ సిక్స్ కానీ సార్క్ కూడా అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పదిహేను వేలు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు అండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఆల్రెడీ రోమి టూ సిక్స్ కూడా మంచి పదిహేడు వేల ఐదు వందల కాంచి డీలక్స్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది. పన్నెండు నుంచి పద్నాలుగు మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదహారు బెస్ట్లు ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మళ్ళీ ఏమన్నా మచ్చుల టయానికి మార్కెట్లో ఏమన్నా మార్పు ఉందనేది మళ్ళీ తెలియజేస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.